మాలలు, మాల మేధావులందరూ మనువాదులని మందకృష్ణ వ్యాఖ్యానించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని రిజర్వేషన్ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కన్వీనర్ మద్దెల నరసింహులు అన్నారు. రిజర్వేషన్లపై మాలలందరూ ఏకమై పోరాటం చేస్తుంటే తట్టుకోలేక మందకృష్ణ మతిభ్రమించి మాట్లాడుతున్నారన్నారు. మందకృష్ణ మాదిగాకు వంట చేసి వడ్డించేది ఒక మాల అన్న విషయం తాను గుర్తుంచుకోవాలన్నారు. రిజర్వేషన్ల కోసం మాల మాదిగలు కలిసి కొట్లాడితేనే రిజర్వేషన్లు ఇప్పటికీ కొనసాగుతున్నాయని గుర్తు చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో రిజర్వేషన్ వ్యతిరేక పోరాట సమితి నాయకులు మాట్లాడారు. రాజ్యాంగబద్ధంగా పోరాడి రిజర్వేషన్ల వర్గీకరణను అడ్డుకుంటామన్నారు. కారంచేడు, చుండూరు సంఘటనల్లో మాదిగలకు అన్యాయం జరిగితే వారి తరపున మాల సామాజిక వర్గానికి చెందిన భుజతారకం, కత్తి పద్మారావు లాంటి వారు పోరాడి ఎస్సీ ఎస్టీ చట్టం బలోపేతం చేయడంతో పాటు ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. రిజర్వేషన్ల విషయంలో పోరాటం చేస్తే చేయండి, కానీ మాలల ఆత్మ గౌరవాన్ని తగ్గించే విధంగా మాట్లాడితే మాత్రం సహించేది లేదని హెచ్చరించారు.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఏదైతే మొన్న మందకృష్ణ మాదిగా మాట్లాడినటువంటి మాలలు మనువాదులు అనేటువంటి మాటను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి మాటలు కనుక మళ్ళీ రిపీట్ అయితే ఏదైతే నీ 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 ఆలోచన విధానాన్ని కాకుండా నిన్ను కూడా ఎక్కడ పడితే అక్కడ కూడా గెరప్ చేస్తాం. నీ కార్యక్రమాలు చేసుకో, మాకు అభ్యంతరం లేదు. నీ నిరసన వ్యక్తం చేసుకో, మాకు అభ్యంతరం లేదు. నువ్వు మాలలను పట్టుకొని మాలలు మనువాదులు అంటే నీకేమైనా అసలు మైండ్ పనిచేస్తుందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకు అంటున్నాం ఈ మాట అంటే, ఏదైతే కారంచేడు చుండూరులో జరిగినటువంటి సంఘటనలో ఏ మాదిగ నాయకులు పోయి అక్కడ కష్టపడ్డారు, ఏ మాదిగ నాయకులు పోయి ఇవాళ అక్కడ ఎస్సీ ఎస్టీ అట్లా చట్టాన్ని పూర్తిగా తీసుకొచ్చిండ్రు. ఏదైతే మాల సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో భుజతారకం, కత్తి పద్మారావు లాంటి వాళ్ళు ఆయా ప్రాంతానికి పోయి అహర్నిశలు కృషి చేసి ప్రత్యేక ఒక కోర్టును కూడా తెచ్చినటువంటి స్థితి మన మాలజాతికి ఉంది. అలాంటిది కేవలం మాలజాతికే కాకుండా మాలలకే చేయలేదు, మాల జాతికే కాదు, అక్కడ ఉన్నటువంటి మాల మాదిగ ఇతర కులాలకు సంబంధించినటువంటి రక్షణగా నిలబడ్డ జాతి మాల జాతి. మరి నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి నీకు ఇన్ని ఆస్తులు? ఏ ఉద్యమాలతో నీకు ఈ ఆస్తులు వచ్చినాయి? ఆయన చేసినటువంటి స్వార్థం నిస్వార్థంగా ఉంటుందా, నీ స్వార్థమా అనేది ప్రజలు రాబో రోజుల్లో ప్రజలే చెప్తూ ఉంటారు.
మందకృష్ణ మాదిగ గారు మా మాల మేధావులందరినీ మనువాదులని పోల్చడం సరికాదు. ఎందుకంటే మా మాల మేధావులంతా ఎట్లా వర్గీకరణ కోసం వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అందరినీ ఏకం చేస్తున్నారనే ఫ్రస్ట్రేషన్లో ఉన్న మందకృష్ణ మాదిగ పిచ్చిలేసి మాట్లాడుతూ ఉన్నాడు మాలల మీద.
ఎందుకంటే ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు వాడిన పదాలు మనువాదులు అనే పదాలని మీరు ఒక జస్టిస్ చంద్రచూడ్ను అలింగనం చేసుకొని గౌరవ ప్రధాని మోడీ గారిని ఆలింగనం చేసుకొని జేబులో నుంచి రాజ్యాంగం తీసుకొచ్చినట్టు సుప్రీంకోర్టు తీర్పునిచ్చినట్టు లేఖల ద్వారా సంకేతం పంపినాం. కానీ ఉపసభలు రాజ్యసభ లోక్సభలో తీర్మానం చేసి రాష్ట్రపతి ఆమోదం పొంది ఆ తర్వాత తీర్పునివ్వాలి తప్ప ఏకపక్షంగా ఇచ్చిన నిర్ణయాన్ని నువ్వు టీవీల ద్వారా ప్రక్షాళనలో మొత్తం ప్రెస్టేషన్లో మాదిగ సోదరులు ఎక్కడ దాడి చేస్తారన్న ఉద్దేశంతో తన మీద తాను మీ మాదిగ సామాజిక బిడ్డ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారు కూడా 51, 58ను ఎట్లయితే వ్యతిరేకిస్తుండో మీ మాదిగ సోదరులే మాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మందకృష్ణ గారు మీకున్న గౌరవం పొడగొట్టుకుంటారు కాబట్టి సిద్దిపేట జిల్లా నుంచి ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మాదిగ సోదరులను కలుపుకొని మీ మీదికి ఖచ్చితంగా ఎదురుదాడి చేసే విధంగా మా సిద్దిపేట పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.